హాయ్ అండి, మేడ్చల్ cmr కాలేజీలో ఏం జరుగుతుంది? సో ఆడవాళ్ళకి సేఫ్టీ లేకుండా పోతుందా? చూసుకుంటే కనుక మనకు ఇదే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఆడవాళ్ళకి సేఫ్టీ లేకుండా లేకుండా పోతుంది. ఈవెన్ హాస్టల్లో చూసుకున్నా కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. మన ఏపీలో గుడ్లవల్లేరుతో మొదలుకొని ఈరోజు మేడ్చల్ cmr college దాకా కూడా ఇదే జరుగుతుంది. సో ఎందుకు ఇలా జరుగుతుంది? సో ఇలా జరగడానికి గల కారణాలు ఏంటి? మేడ్చల్ cmr కాలేజీలో మాత్రం విద్యార్థులు ఆందోళన దిగడం జరుగుతుంది. సో వాళ్ళు ఎందుకు ఆందోళన దిగుతున్నారు, దాని గురించి మనం పూర్తి డీటెయిల్స్ ఇవ్వబోతున్నాం ఈ వీడియోలో. కనుక మనం చూసుకుంటే సో వాళ్ళు హిడెన్ కెమెరాలు పెట్టేసి అమ్మాయిల వాష్రూమ్లో వీడియోలు చిత్రీకరిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీని నుంచి మాత్రం యజమాని నుంచి కూడా ఎటువంటి స్పందన లేదు, అదంతా ఫేక్ న్యూస్. సో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని చెప్పేసి కాలేజ్ యాజమాన్యం కానీ, కాలేజీ ప్రిన్సిపల్ కానీ, కాలేజ్ సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్నారు. లేదు అసలు ఏం జరుగుతుంది మల్లారెడ్డి కాలేజీలో అనే అంశాలు కానీ మనం చాలా క్లారిటీగా మాట్లాడదాం. దీని గురించి మరి వాళ్ళు విద్యార్థులు చెప్తున్న విషయం ఏంటంటే, ఈ వీళ్ళుండే హాస్టల్కి వీళ్ళుండే హాస్టల్ వాష్రూమ్కు సో వాళ్ళు దాని వెనకాలే వీళ్ళు మెస్ మెస్లో వర్క్ చేసేటోళ్ళు కూడా వాళ్ళకు రూమ్ అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు అక్కడికి వచ్చేసి ఆ రూమ్లో ఆ రూమ్లో నుంచి వచ్చేసి అటు ఇటు చూసుకుంటూ వీడియోలు చిత్రీకరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అనే అంశం మనం చాలా క్లారిటీగా తెలుసుకుందాం. సో దీని గురించి మనకు ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి గారు దీని గురించి మనకు కొద్దిగా మాట్లాడడం జరిగింది. తర్వాత మనం మాట్లాడదాం.
మేము స్నానం చేసేటప్పుడు ఒక రూమ్ దగ్గర ఒక మన్ పర్సన్ తచ్చాడుతున్నట్టుగా అనుమానంగా ఉంది. దీని విషయంలో మేము వార్డెన్కు చెప్పినాము, చెప్పినా కూడా వార్డెన్ పట్టించుకోవట్లేదు అని మేము ఆందోళన చెందుతున్నామని చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఫింగర్ ప్రింట్ టీమును కూడా పిలిపించి వాళ్ళు ఎక్కడైతే సస్పిషన్ ఉందన్నారో అక్కడ ఫింగర్ ప్రింట్స్ కూడా కలెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అందులో ఒక రెండు ఛాన్స్ ప్రింట్స్ రావడం జరిగింది. ఆ రెండు ఛాన్స్ ప్రింట్స్ తో పాటు ఒక ఐదుగురు వ్యక్తులు ఎవరైతే వీళ్ళ మెస్లోనే పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మాకు అనుమానం ఉంది అన్నారు. ఎందుకంటే వాళ్ళు నేను ఇప్పుడు ఇప్పుడు నేను ఫిజికల్గా చూడడం జరిగింది. ఆ బాత్రూమ్ పక్కనే వాళ్ళకి రెండు రూమ్లు వేసి వాళ్ళకి అకామిడేషన్ అక్కడే యాజమాన్యం ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ వాళ్ళు పని అయిపోయిన తర్వాత ఆ బాత్రూమ్కు దగ్గరగా తిరిగే యాక్సెస్ అయితే అవకాశం ఉంది అక్కడ. సో అందుకని వాళ్ళను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వెంటనే తీసుకొని వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కూడా ఇప్పుడు స్కాన్ చేసి మళ్ళీ ఫింగర్ ప్రింట్ బ్యూరోకి పంపించినాము. అవి వాళ్ళు వెరిఫై చేసి చెప్తారు. అదేవిధంగా వీళ్ళు ఎవరైతే అనుమానించారో ఆ వ్యక్తుల ఆరుగురు ఐదుగురు దగ్గర పదకొండు ఫోన్లు ఉంటే పదకొండు ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ ఫోన్లలో రాత్రంతా కూడా మా సిబ్బంది వెరిఫై చేశారు వీడియోస్. ఎటువంటి అబ్సీన్ వీడియోస్ అయితే లభించలేదు వీడియోస్లో. అయినా సరే ఏమన్నా చేసి డిలీట్ చేసే అవకాశం ఉండే అవకాశం ఉంది కాబట్టి వాటిని మళ్ళీ మేము క్యాట్కు పంపించి డిలీటెడ్ వీడియోస్ కూడా ట్రేస్ చేసే దానికోసం.
సో ఇదన్నట్టు విషయం మనకు ఏసీబీ గారు చెప్తున్న విషయం. మా దృష్టికి వచ్చింది, మేము ఎంక్వైరీ చేస్తున్నాం అంటే వాళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా వీడియో చిత్రీకరించారా లేకపోతే అసలు వాళ్ళు చిత్రీకరించారా లేదా అనే అంశాలు కనుక చూసుకుంటే వాళ్ళు ఫోన్ మొత్తం ఎరేజ్ చేసినట్టుగా చెప్తున్నారు. అంటే ఇన్ని రోజులు ఫోన్ మొత్తం ఉండి ఒకేసారి ఫోన్ మొత్తం అందరి ఫోన్లు ఒకేసారి ఎరేజ్ చేయడం వల్ల కారణాలు ఏంటి అనే అంశాలు కూడా మేము దృష్టి సారిస్తాం. సో దీని గురించి కూడా మేము పూర్తి ఎంక్వైరీ చేస్తున్నాం. అంటే వీళ్ళు వీడియోలు చిత్రీకరించి డిలీట్ చేశారా అనే అంశాలు కూడా మేము త్వరలోనే వెల్లడిస్తామని చెప్పేసి లిటరలీ ఏసీబీ గారు చెప్పడం జరిగింది, శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే ఇట్లా జరగడానికి కారణాలు ఏంది అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ తప్పు అంటే వీళ్ళు, వీళ్ళ తప్పు అంటే వాళ్ళని చెప్పేసి పోతున్నారు. సో దీన్ని ప్రతిదీ రాజకీయం చేయడానికి దీన్ని ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో నేను చెప్పే విషయం ఏంటంటే ప్రతిదీ కూడా రాజకీయం చేయకూడదు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అమ్మాయిలకు అన్యాయం జరిగిందని చెప్పేసి మనం మాట్లాడుకోలే. ఎంతో నమ్మకంతో అరే మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ అంటే కొద్దిగా నేమ్ ఉంది, కొద్దిగా ఫేమ్ ఉంది సిటీలో అని చెప్పేసి వాళ్ళు పంపిస్తే మీరు విచ్చలవిడిగా వాళ్ళ ఊరును దిక్కుముక్కులేని తీసుకొచ్చుకొని పెట్టేసి వాళ్ళకు వాళ్ళకు మీరు అకామిడేషన్ ఇచ్చేసి వాళ్ళ అమ్మాయిల వాష్రూమ్ దగ్గరనే వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వడం ఏంది? వాళ్ళకి ఎక్కడ ప్లేస్ లేదా? అవసరమైతే బయట పెట్టాలి, అవసరమైతే మీరు వాళ్ళ ఛార్జీలకి ఇవ్వాలి. అమ్మాయిల వాష్రూమ్ దగ్గరనే మీరు అకామిడేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకు? Number one point. Number two point ఏంటంటే మనకి యాజమాన్యం ఏం చేస్తుంది? వాళ్ళు ఒకసారి చెప్పిందంటే ఇప్పుడు ఆమె ఒక ఆమె లేడీ ఏం చెప్తుంది, మేము ఆల్రెడీ వార్డెన్ కంప్లైంట్ చేసినాం, సో వార్డెన్ కంప్లైంట్ చేసినాం, వార్డెన్ ఎటువంటి రెస్పాండ్ లేదు, ఎలా కూడా రెస్పాండ్ కావట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వార్డెన్ రెస్పాండ్ కాకుండా ఏం చేస్తుంది? దీని గురించి అయ్యా హయ్యర్ అథారిటీస్ ఏం చేస్తారు? ఇది మల్లారెడ్డి దృష్టికి వెళ్ళిందా వెళ్ళలేదా అనే అంశాలు కనుక మనం చాలా క్లారిటీగా మాట్లాడుకుంటే ఏం జరుగుతుందంటే ఇక్కడ అది మల్లారెడ్డి దృష్టికి వెళ్ళిందా వెళ్ళలేదా అనేది సెకండరీ థింగ్. సో దీనిపైన ఉన్న యజమాని ఏం చేస్తుంది? మల్లారెడ్డి దాకానే హయ్యర్ పోదు కదా. సో దీనిపైన ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్, వీళ్ళు వాళ్ళు, సెక్రటరీ, మన్ను మశానం అందరూ ఉంటారు. వీళ్ళందరూ ఏం చేస్తారు? ఇష్యూ జరిగి ఇరవై నాలుగు గంటలు అవుతుంది. సో దీన్ని కొట్టివేయడానికే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో. ఇక్కడ ఏం జరగలేదు, అంత ఫేక్ ప్రచారం చేస్తారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి దీని గురించి విషయం ఏంటంటే తన సొంత కాలేజీలో ఇష్యూ జరిగింది, ఇరవై నాలుగు గంటలు కూడా గడుస్తుంది, కానీ మల్లారెడ్డి ఎటువంటి స్పందన లేదు. దాన్ని ఖండిస్తున్నాను, లేకపోతే దానికి పాల్పడిన వాళ్ళని అరెస్ట్ చేస్తామను, లేకపోతే వాళ్ళని డిస్మిస్ చేస్తామను, ఏ ఒక్క మాట ఏ ఒక్కటి కూడా చెప్పిన దాఖలాలు ఇంతవరకు చూసుకున్నాం. మల్లారెడ్డి ప్రతిదీ రాజకీయం చేయకూడదు. బీఆర్ఎస్ వాళ్ళు తప్పు చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు తప్పు చెప్పాలి, కాంగ్రెస్ వాళ్ళు తప్పు చేస్తే కాంగ్రెస్ వాళ్ళు తప్పు చేయాలి. ఇక్కడ ఏదో మనకు మల్లారెడ్డి ఏదో శుద్ధ పూస, వాళ్ళు వాళ్ళు ఏదో శుద్ధ పూస అని చెప్పడం విషయం కాదు. ఇక్కడ మనకు మీడియా మాత్రం ఏకపక్షంగా ఉండకూడదు, ఇరు పక్షాలకు ఇరు పక్షాన్ని ప్రతిపక్షంగా ఉండాలా. ఇక్కడ విషయం ఏంటంటే ఇరు పక్షాలకు ప్రతిపక్షంగా ఉండాలి మీడియా అనేది, ఒకరికే డబ్బా కొట్టకుండా ఉండదు. ఇక్కడ లిటరల్ కనుక చూసుకుంటే ఏమైతుందంటే దీనికి సంబంధించిన వీడియో బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎక్కడ కూడా కనబడడం లేదు, దీని గురించి అసలు దాఖలే లేవు. సో దీన్ని కాంగ్రెస్ సోషల్ మీడియా మాత్రం విచ్చలవిడిగా ప్రచారం చేస్తుంది. ఈవెన్ ఇక్కడ కూడా మనకు అప్పుడు లగచర్ల ఇష్యూలో అది అలానే జరిగింది. అప్పుడు బీఆర్ఎస్ సోషల్ మీడియా విచ్చలవిడిగా ప్రచారం చేసింది, కాంగ్రెస్ సోషల్ మీడియా పట్టించుకోవట్లేదు. ఇక్కడ B R S social media, Congress social media అంటూ ఏది లేదు, అంతా కూడా సోషల్ మీడియా. ప్రజల తరపున పోరాడేది నిజమైన సోషల్ మీడియా. యూట్యూబ్ ఛానల్ అనేది ప్రజల పక్షాన పోరాడాలి, ప్రజలకైనా సమస్యలు వస్తే, విద్యార్థులకైనా సమస్యలు వస్తే వాళ్ళ తరపున పోరాడాలి.
ఏ ఒక్కటి కూడా అధికార పక్షానికి సపోర్ట్ చేయడాను ప్రతిపక్షానికి సపోర్ట్ చేసినట్టు ఉండకూడదు. ఎవరైనా కూడా తప్పు చేస్తే ప్రతిపక్షమైనా మాట్లాడాల్సిందే, అధికార పక్షమైనా మాట్లాడాల్సిందే. ఇక్కడ ఇదే జరగాలి. హండ్రెడ్ పర్సెంట్ మీడియా అనేది ఉంటే, సోషల్ మీడియా అయినా మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా ఏ మీడియా అయినా ఒకరి డబ్బా కొట్టకూడదు. వీళ్ళు కనుక చూసుకుంటే కొంతమంది బీఆర్ఎస్ కాంగ్రెస్ సోషల్ మీడియా అనేది అక్కడ ఇన్సిడెంట్ జరిగి లగచర్లలో కానీ ఆడ గురుకులాలో కానీ అక్కడ ఏం జరుగుతుందో అవన్నీ అసలు పట్టించుకున్న దాఖలాలు. కానీ ఇక్కడ ఈ విషయాన్ని మాత్రం హైలైట్ చేసి చూపిస్తుంది. చూపించడం నేను తప్పనట్లే, బట్ ఏంటంటే అక్కడ కూడా అన్ని రకాలుగా చూపించాలనేది నా ఉద్దేశం. సో ఇక్కడ ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, మల్లారెడ్డి స్పందించట్లేదు. మల్లారెడ్డి స్పందించాలి, ఏం జరిగింది దానిపైన ఎంక్వైరీ చేయాలి. ఇంత పెద్ద వేల వేల వందల వందల కాలేజీలు పెట్టడాలు కాదు, లక్ష లక్షల ఫీజులు వసూలు చేయడాలు కాదు. విద్యార్థుల సేఫ్టీ లేదు, విద్యార్థులకు సేఫ్టీ లేదు, స్టూడెంట్స్ సేఫ్టీ లేకుండా పోతుంది కాలేజీలో. మరి దీని నుంచి ఎవరు రెస్పాండ్ అవుతారు? మల్లారెడ్డి రెస్పాండ్ అవుతాడా, దాని ప్రిన్సిపాల్ రెస్పాండ్ అవుతాడా, లేకపోతే ఎవరు ఎవరు రెస్పాండ్ అవుతారు? దాని నుంచి మాట్లాడిన దాఖలాలు ఇంతవరకు మల్లారెడ్డి ఎక్కడ కూడా రెస్పాండ్ కాలేదు. అసలు దాని నుంచి ఎక్కడ కూడా చిన్న బయట కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఏమోలో జరిగింది ఏదో జరిగింది, జరిగింది ఏదో జరిగింది, అయింది ఏదో అయింది, మనకెందుకులే మనం మనం చేస్తున్నాం అని అని చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఎక్కడ ఏమైనా జరగని హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ మల్లారెడ్డిదే, cmr college మల్లారెడ్డిదే. ఎందుకంటే ఇప్పుడు అంత ఇష్యూ జరిగింది, అమ్మాయిల వాష్రూమ్ వీడియోలు తీసిరని చెప్పేసి అమ్మాయిలు ఆందోళన చేస్తున్నారు, విద్యార్థి సంఘాలు వచ్చి ఆందోళన చేస్తున్నారు, పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంత ఇష్యూ జరుగుతుంది, మల్లారెడ్డి అసలు ఎక్కడ కూడా రెస్పాండ్ కావట్లేదు. మల్లారెడ్డి ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? ఇది నా ఒక క్వశ్చన్ కాదు. సో చూసుకున్న చాలా మంది క్వశ్చన్ కూడా ఇదే, మల్లారెడ్డి ఎందుకు రెస్పాండ్ కావట్లేదు అంటే ఇప్పుడు మళ్ళీ ఇది బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు, సో బీఆర్ఎస్ అని చెప్పేసి ఉద్దేశపూర్వకం చేస్తున్నారు అని చెప్పేసి అనడం అది కరెక్ట్ కాదు. మరి దీని గురించి పూర్తి ఎంక్వైరీ జరుగుతుంది. మరి దీనికి మల్లారెడ్డి కారకుడు అవుతాడా, లేకపోతే వాళ్ళు ప్రిన్సిపల్ కారకులు అవుతాడా, వార్డెన్ కారకురాలు అవుతారా, ఎవరు కారకురాలు అవుతారు, ఎవరు కారకురాలు అవుతారు, ఎవరు కారకులు అవుతారు దానికి చెప్పాలి కదా ఎవరో ఒకరు. అక్కడ అమ్మాయిల లైఫ్లో మిమ్మల్ని నమ్మి వేల వేల లక్ష లక్షల ఫీజు కట్టి పంపించేస్తే మీరు చేసే పని ఏదైనా కాలేజీలలో ఎంత దారుణం అంటే అంత దారుణంగా తయారైంది. మన ఏపీలో జరిగింది, అరే పాపం ఇట్లా అయిపోయింది అనుకుంటే ఏపీ మొదలుకొని మళ్ళీ తెలంగాణ కూడా వ్యాపించింది. అది ఏం చేస్తున్నారు మీరు? వార్డెన్ కానీ లేకపోతే యాజమాన్యం కానీ ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఆ వీళ్ళు ఎవరు అని ఒక నిఘా ఏర్పాటు చేయకూడదా? కాలేజీలో ఒక నిఘా ఏర్పాటు చేయకూడదా? ఏం చేస్తున్నారు అసలు? విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్నారు మీరు. వాళ్ళ వాళ్ళ వీడియోలు చిత్రీకరిస్తురా? వాళ్ళ వీడియోలు చిత్రీకరిస్తూ కంప్లైంట్ చేస్తుంటే అలాంటిది ఏం లేదమ్మా, మీరు అనవసరంగా లేనిపోయిన అబండాలు వేస్తున్నారని చెప్పేసి చెప్తారా? అక్కడ కిటికీ మీద వేలుముద్రలు ఏం చెప్తే ఆ వేలుముద్ర చెప్పేస్తారా? ఏంటిది, ఏం చేస్తున్నారు మీరు? నడిపిస్తున్నారు మీరు, ఏం చేద్దాం అనుకుంటారు? అమ్మాయిల భవిష్యత్తు ఆడుకుందాం అనిపిస్తురా? మీకు ఎక్కడ ప్లేస్ లేనట్టు అమ్మాయిల వాష్రూమ్ దగ్గర వీళ్ళకి అలా అకామిడేషన్ ఇవ్వాలా, వాళ్ళు ఉండడానికి అక్కడే ప్లేస్ ఇవ్వాలా, వేరే ఎక్కడ కూడా ప్లేస్ లేదా?
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. సో దీని గురించి మల్లారెడ్డి స్పందించాలి, మల్లారెడ్డి బయటికి రావాలి. అక్కడ తప్పు చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ డిస్మిస్ చేయాలి, పోలీసులకు అప్పచెప్పాలి. సో పోలీసులు కూడా మంచి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. దానికి కారకులు అయిన ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి మన కేసీపీ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు. మరి దీని గురించి మరి కాలేజీ తప్పు చేసిందని చెప్తే కాలేజీపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా మల్లారెడ్డి ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావాలా, దీన్ని దీని గురించి పూర్తి ఎంక్వైరీ చేయించాలా మల్లారెడ్డి. ఎందుకంటే ఒక లీడర్గా ఆయన ఒక బాధ్యత, ఒక పొలిటీషియన్గా, ఒక కాలేజీ యజమానిగా, ఒక కాలేజీ వ్యవస్థాపకునిగా. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే, చాలా మంది చెప్పిన విషయం ఏంటంటే మల్లారెడ్డి పాలిటిక్స్ పోకముందు చాలా పర్ఫెక్ట్గా ఉండేటోడు. వన్స్ పాలిటిక్స్ అయితే ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి కూడా మల్లారెడ్డి కాలేజీని పట్టించుకోవడం లేదని చెప్పేసి టాక్ బయట బాగా వస్తుంది. So whatever reason reason ఏమైనా కావచ్చు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మల్లారెడ్డి స్పందించాలి, ఈ ఇష్యూని ఇంతటితో క్లోజ్ అయ్యేలా చూడాలి. లేకుండా మాత్రం ఆ ఇష్యూని ఆపడం మల్లారెడ్డి వల్ల కాదు కదా, ఎవరి వల్ల కూడా కాదు. ఓకే, సో చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. Okay, thank you.